Stella L Panama IMO 9500687. ఇది సౌత్ ఆఫ్రికాకు సంబంధించిన షిప్. 640 టన్నుల పేదల బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న షిప్ ఇది. Andhra Pradesh deputy CM Pawan Kalyan
Seize the ship.
Seize the ship అని ఆదేశించారు. Seize the ship ప్రస్తుతం ఇండియాలోనే ట్రెండింగ్. హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. Pawan kalyan పగబడితే ఎలా ఉంటుందో తెలుసా?
ఇలా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంట, వైసీపీ ఎమ్మెల్యే అంట, వాళ్ళ తాతగారి దగ్గర నుంచి వాళ్ళ నాన్నగారి దగ్గర అందరూ పెద్ద పెద్ద రౌడీలు అంట, వాళ్ళ దగ్గర బోల్డంతమంది క్రిమినల్స్ ఉంటారంట, చిన్న కత్తులు పెట్టుకున్న కుర్రాళ్ళు ఉంటారంట, తుపాకులు ఉంటాయంట, గన్స్ ఉంటాయంట, వాళ్ళు ఇంకా బియ్యం కూడా ఎక్స్పోర్ట్ చేస్తారంట.
భారత ప్రధాని నరేంద్ర మోడీ Pawan kalyan గారిని తుఫాన్తో పోల్చాడు.
ये पवन नहीं, आंधी है।
మరి ఆ తుఫానే పగబడితే అధాపాతాళానికి వెళ్ళిపోవాల్సింది. andhra pradesh రాష్ట్రంలోని రెండు ప్రధాన రాజకీయ పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, ఈ రెండు పార్టీల అధినేతలకు Pawan kalyan గారు పగపడితే ఎలా ఉంటుందో బాగా తెలుసు. 2019 ఎన్నికల్లో జనసేన ఒంటరిగా పోటీ చేసి చంద్రబాబు నాయుడు గారికి Pawan kalyan పవర్ ఏంటో రుచి చూపించారు. ఇక 2024 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి Pawan kalyan పవర్ ఏంటో చూపించాడు. తొక్కితే అధాపాతాళానికి వెళ్ళిపోయాడు.
జగన్ గుర్తుపెట్టుకో, అర్ధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
ఇది Pawan kalyan గారు పగ పడితే ఎలా ఉంటుందో ఆల్రెడీ ఈ రెండు ప్రధాన పార్టీల అధినేతలకు బాగా తెలుసు. 2014 ఎన్నికల్లో Pawan kalyan గారు చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపి, అనుభవం ఉన్న నాయకుడు, విడిపోయిన రాష్ట్రం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం బాగుంటుందని మద్దతు తెలిపాడు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ బుద్ధి చూపించింది. ఇక 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచిన డే వన్ నుంచి Pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని ఆయన వ్యక్తిగత జీవితం పైన, ఆయన రెండు చోట్ల ఓడిపోయిన దాన్ని పదే పదే గుచ్చి గుచ్చి ఆయనను మానసికంగా ఎంత బాధ పెట్టారో మనందరికీ తెలుసు. దాన్ని ఆయన అంత త్వరగా మర్చిపోలేదు. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని అధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు Pawan kalyan కాదు అని వారాహి యాత్రలో Pawan kalyan శపథం చేశారు. అన్నట్లుగానే జగన్మోహన్ రెడ్డిని అధాపాతాళానికి తొక్కేశాడు. Why not 175 అని చెప్పిన జగన్మోహన్ రెడ్డికి 11 స్థానాలకే పరిమితం చేశాడు. That's Pawan Kalyan power.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Pawan kalyanతో పెట్టుకుంటే అది సర్వనాశనానికి అనేది చాలామందికి తెలుస్తుంది. మహాభారతంలో కృష్ణుడు ఒక మాట చెప్పాడు అర్జునుడికి. తొందరపడుతున్న అర్జునుడు కౌరవులపై యుద్ధం చేయాలని, కౌరవుల సర్వనాశనాన్ని చూడాలని చాలా తొందరపడతా ఉంటే కృష్ణుడు ఒక మాట చెప్పాడు, సమయం కోసం ఎదురుచూడు, అన్నీ జరుగుతాయి, అప్పుడు నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది, కౌరవులు అధాపాతాళానికి వెళ్ళిపోతారని. ఎగ్జాక్ట్లీ Pawan kalyan గారు కూడా సమయం కోసం ఎదురు చూశారు. ఇప్పుడు ఆ సమయం వచ్చింది. ఎవరైతే Pawan kalyan గారిని టార్గెట్ చేసుకొని Pawan kalyan గారి పైన ఇష్టానుసారంగా మాట్లాడి Pawan kalyan వ్యక్తిగత జీవితం పైన నోటికొచ్చి మాట్లాడిన వ్యక్తులను Pawan kalyan గారు విడిచిపెట్టట్లేదు. వాళ్ళ వ్యాపార సామ్రాజ్యాలు, వాళ్ళ అవినీతి సామ్రాజ్యాలపై Pawan kalyan గారు ఉక్కు పాదాన్ని మోపారు. ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వంతు వచ్చింది. మీ అందరికీ గుర్తే ఉంటుంది, కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి Pawan kalyan గారిని, ఆయన కుటుంబ సభ్యులని ఎంత దారుణంగా తిట్టాడో మనం మర్చిపోలేదు. ఆ వెంటనే జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇంటి ముందు బైఠాయించారు. అప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి గూండాలు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలపైన ఇష్టానుసారంగా కొట్టారు. అది Pawan kalyan గారు మర్చిపోలేదు. ఆ సమయంలో ఢిల్లీలో ఉన్న Pawan kalyan నేరుగా కాకినాడకు వచ్చారు. అప్పటి నుంచి Pawan kalyan గారు మనసులో పెట్టుకున్నారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అడ్డాలో వారాహి యాత్ర మొదలుపెట్టాడు. అక్కడే శపథం చేశాడు, ద్వారంపూడి నీ నేర సామ్రాజ్యాన్ని, నీ అవినీతి సామ్రాజ్యాన్ని నేల దించకపోతే నేను Pawan kalyan కాదు అన్నాడు. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి వణుకు పుట్టిస్తున్నాడు. మొన్ననే మీ అందరికీ తెలుసు, కాకినాడ పోర్టులో సౌత్ ఆఫ్రికాకు వెళ్తున్నటువంటి స్టెల్లా షిప్ పేదల కడుపు కొట్టి అక్రమంగా తరలిస్తున్నటువంటి 640 టన్నుల బియ్యాన్ని పట్టుకున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా తెలివిగా ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి నేర సామ్రాజ్యంపై ఫోకస్ పెట్టాడు. Pawan kalyan ఒకటికి 2 సార్లు కాకినాడ పర్యటించి వెళ్లారు. డిప్యూటీ సీఎం కాబట్టి కార్యక్రమాల్లో భాగంగా ఆయన కాకినాడ వెళ్ళొచ్చారని అందరూ భావించారు. కానీ పవన్ వచ్చిన ఉద్దేశం వేరు. కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కార్యకలాపాలు, వ్యాపార సామ్రాజ్యాలపై కూపీలాగి అన్ని వివరాలను సేకరించి దగ్గర పెట్టుకున్నారు. కొన్ని రోజుల క్రితమే కాకినాడ జిల్లా కరప మండలంలోని గురుజనపల్లిలో ద్వారంపూడికి చెందిన రొయ్యలను శుద్ధి చేసే కంపెనీని ప్రభుత్వం మూసేసింది. ఇక రీసెంట్గా ప్రత్తిపాడు మండలం లంపకలోవ దగ్గర ఉన్న వీరభద్ర ఎక్స్పోర్ట్ పేరుతో ఉన్న మరో కంపెనీని కూడా మూసేసింది. నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవట్లేదని ఒకటికి 2 సార్లు ప్రభుత్వం నోటీసులు జారీ చేసినప్పటికీ ఈ కంపెనీలు నిర్లక్ష్యంగా వ్యవహరించడం, అంతే నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అయితే ఈ సంఘటనలు జరగడానికి ముందు, అంటే ఎన్నికలు జరగడానికి ముందు Pawan kalyan కాకినాడలో వారాహి యాత్ర నిర్వహించారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై పవన్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. నీ అన్యాయాలను, అక్రమాలను, అవినీతిని వెలికితీసి నడి రోడ్డుపై నిలబెట్టకపోతే నా పేరు Pawan kalyan కాదు అని ప్రతిజ్ఞ చేశాడు. అయితే ద్వారంపూడి స్పందించి ముందు నువ్వు గెలిచి చూపించు అంటూ సెటైర్ వేశారు. ఆ తర్వాత ఎన్నికల్లో జనసేన పార్టీ 100% విజయాలను నమోదు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో 2 ఎంపీ స్థానాల్లో గెలుపొందింది. ఇక గెలిచిన తర్వాత ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చెందిన వ్యాపారాలన్నీ బద్దలవుతున్నాయి. ఉమ్మడి తూర్పుగోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని రైస్ మిల్లులలో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఆ సమయంలో 1000కి పైగా కేసులు నమోదయ్యాయి. Kakinada port ప్రైవేటు పోర్టు కావడంతో ఇక్కడి నుంచి విచ్చలవిడిగా 5 సంవత్సరాల్లో రేషన్ బియ్యం ఎగుమతులు అక్రమంగా జరిగాయి. ప్రస్తుతం వీటికి చెక్ పెట్టారు. స్టెల్లా నౌకాలో అక్రమంగా ఎగుమతి అవుతున్న రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. ఇక ఈ షిప్పుపై కేసు కూడా నమోదు చేయబోతున్నారు. అయితే ఇవేవి ఆషామాషిగా జరగలేదు. కొంతకాలంగా Pawan kalyan ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి చెందిన వ్యాపారాలు, అక్రమాలు, 5 ఏళ్లలో చేసిన పనులపై పూర్తిగా అధ్యయనం చేసుకున్నారు. వాటిని ఆధారంగా చేసుకుని పక్కాగా రంగంలోకి దిగారు. Pawan kalyan అంటే ద్వారంపూడి చాలా తేలిగ్గా తీసుకున్నాడు. ఆయన్ను రెచ్చగొట్టి తన గొయ్యి తానే తవ్వుకున్నాడు.